ఒకదాని వెంట మరోటి అన్నట్లుగా ఉంది పరిస్థితి. అవును, brs హయాంలో చోటు చేసుకున్న కుంభకోణాలు, అవినీతి ఆరోపణలు, ఆర్థిక అవకతవకల విషయంపై తెలంగాణ ప్రభుత్వం విచారిస్తున్న కొద్దీ సంచలన విషయాలు వెలుగులోనికి వస్తున్నాయి. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించిన బ్యారేజీలు కావచ్చు, యాదాద్రి థర్మల్ పవర్ ప్రాజెక్టుతో పాటు ఛత్తీస్గఢ్తో విద్యుత్ ఒప్పందాలు కావచ్చు, గొర్రెల స్కామ్ కావచ్చు, ఇలా ఏది చూసినా ఎన్నో అనుమానాలు తలెత్తుతున్నాయి. మరోవైపు విద్యుత్ కొనుగోలు వ్యవహారంలో kcr వివరణ ఇవ్వాలంటూ నోటీసులు ఇవ్వడం, ఇందుకు సమాధానం చెప్పాలన్న గడువు సమీపిస్తుండటంతో గులాబీ బాస్ ఏం చేస్తారన్న ప్రశ్నలు వినిపిస్తున్నాయి.
అధికారంలో ఉన్న 10 ఏళ్లు ఇష్టారాజ్యంగా brs నేతలు చెలరేగిపోయారా? అంతులేని అవినీతి, అవకతవకలు గత ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్నాయంటే అవునని అంటున్నారు కాంగ్రెస్ నేతలు. ఇదే విషయంపై పలుమార్లు శాసనసభలోనూ kcr హయాంలో జరిగిన ఆర్థిక అవకతవకలను ఎక్కడికక్కడ సీఎం రేవంత్ రెడ్డి సహా మంత్రులు ఎండగట్టారు. అయితే brs నేతలు సవాళ్లు విసరడంతో ఆయా అంశాలపై న్యాయ విచారణకు ఆదేశించారు. దీంతో పలు అంశాల్లో సంచలన విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. ఈ క్రమంలోనే మొదటగా గుర్తొచ్చేది కాళేశ్వరం ప్రాజెక్ట్, అందులో భాగంగా నిర్మించిన బ్యారేజీలు. సరిగ్గా తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలకు ముందు మేడిగడ్డ బ్యారేజ్ కుంగిపోవడం, తదనంతర పరిణామాల్లో రేవంత్ సర్కార్ న్యాయ విచారణకు ఆదేశించింది. దీంతో జస్టిస్ పీసీ ఘోష్ నేతృత్వంలోని కమిషన్ న్యాయ విచారణ చేపట్టి శరవేగంగా ముందుకు వెళ్తోంది. ఈ క్రమంలోనే కాళేశ్వరంపై న్యాయ విచారణ పూర్తి పారదర్శకంగా నిర్వహిస్తున్నట్లు commission chairman justice PC Ghosh వెల్లడించారు. త్వరలోనే ఆర్థిక అంశాలపై విచారణ ప్రారంభిస్తామన్నారు. ఈ అంశంపై ఎవరి వద్దైనా సమాచారం ఉంటే కమిషన్కు అందజేయాలని సూచించారు జస్టిస్ పీసీ ఘోష్. ఇక కాళేశ్వరం బ్యారేజీలపై విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విభాగం నివేదిక ఇవ్వాలని ప్రభుత్వానికి సూచించినా అది ఇంకా తమకు అందకపోవడంపై కమిషన్ అసంతృప్తిగా ఉన్నట్లు సమాచారం. దీనిపై మరోసారి సర్కార్కు లేఖ రాయాలని నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. మరోవైపు కాగ్ సమర్పించిన నివేదికపై ఇప్పటికే అధ్యయనం చేసిన కమిషన్ పలు అంశాలను గుర్తించినట్లు తెలిసింది. అవసరం అనుకుంటే కాగ్ అధికారులను సైతం విచారణకు పిలవనున్నట్టు తెలుస్తోంది. కాళేశ్వరం బ్యారేజీలకు సంబంధించి అఫిడవిట్లు దాఖలు చేసిన వారిని ఈ విచారణలో భాగస్వాములను చేయనున్నారు.
బ్యారేజీల్లో తలెత్తిన లోపాలకు కారణాలు అన్వేషించే క్రమంలో ఆర్థికపరమైన అవకతవకలపై కమిషన్ దృష్టి సారించనుంది. దీనిలో భాగంగా ప్రాజెక్టు అంచనాలు, నిర్మాణాలకు తీసుకున్న రుణాలు, వడ్డీ రేట్లపై విచారణ చేయనుంది. పలు బ్యాంకులు, కార్పొరేషన్ల నుంచి రుణాలుగా తెచ్చిన నిధుల వ్యయం లక్ష్యం మేరకు జరిగిందా లేదా అన్న కోణంలోనూ ఆరా తీయనుంది జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్. త్వరలో ఇందుకు సంబంధించి క్షేత్రస్థాయిలో పర్యటనలకు సిద్ధమవుతున్నారు కమిషన్ సభ్యులు. ఇప్పటికే డిజైన్, ప్లానింగ్, కన్స్ట్రక్షన్, నిర్వహణకు సంబంధించి ఇంజనీరింగ్ వర్గాల నుంచి కీలక సమాచారాన్ని రాబట్టారు commission chairman justice PC Ghosh. ఆయా నిర్మాణాల్లో నిబంధనలను ఏ మేరకు అమలు చేశారన్న దానిపై సంబంధిత ఏజెన్సీల ప్రతినిధులను సైతం విచారణకు పిలిచి వారి నుంచి పలు అంశాలకు సంబంధించి ప్రశ్నలకు సమాధానాలు రాబట్టింది కమిషన్. అలాగే బ్యారేజీలకు వాటిల్లిన నష్టం వెనుక కారణాలకు సంబంధించి వివరాలను నమోదు చేసింది. అయితే మేడిగడ్డను బ్యారేజీగా నిర్మించి డ్యాం మాదిరిగా నీటిని నిల్వ చేయడం వల్లే సమస్యలు ఉత్పన్నమైనట్లు కమిషన్కు నిపుణుల కమిటీ వివరించినట్లుగా తెలిసింది. బ్యారేజీలపై కమిషన్ ఏర్పాటు చేసిన ఆయా నిపుణులతో జస్టిస్ పీసీ ఘోష్ సమావేశం సందర్భంగా ఈ అంశాలు వెలుగులోకొచ్చినట్లు తెలుస్తోంది. బ్యారేజ్ సామర్థ్యం కన్నా ఎక్కువ నీటిని నిల్వ చేశారని ఈ సందర్భంగా వివరించినట్లు తెలుస్తోంది. మొత్తంగా త్వరలోనే కాళేశ్వరం వ్యవహారంలో గత ప్రభుత్వ హయాంలో ఏం జరిగిందన్నది తేలనుంది. తెలంగాణ ప్రభుత్వం న్యాయ విచారణకు ఆదేశించిన అంశాల్లో మరోటి విద్యుత్ కొనుగోళ్ల వ్యవహారం. ఈ అంశంపై మాజీ సీఎం kcr నోటీసులు సైతం ఇచ్చింది justice L Narasimha Reddy commission. Yadadri thermal power plant నిర్మాణం, ఛత్తీస్గఢ్ కరెంటు కొనుగోళ్లకు సంబంధించి గత ప్రభుత్వం అనుసరించిన విధానంపై లోతైన విచారణ జరుపుతోంది కమిషన్. ఇందులో భాగంగానే మాజీ సీఎం kcr, సురేష్ చందా, అమిత్ మిశ్రా సహా 25 మందికి నోటీసులిచ్చినట్లు జస్టిస్ నరసింహారెడ్డి తెలిపారు. ఇందులో భాగంగా వివరణ ఇచ్చేందుకు మాజీ సీఎం kcr జూలై 30 వరకు సమయం అడిగారని, అయితే జూన్ 15లోగా వివరణ ఇవ్వాలని kcr చెప్పినట్లు వెల్లడించారు జస్టిస్ నరసింహారెడ్డి.
మీ అందరూ తెలుసు, ముందు ఈ కమిషన్ ఏర్పడగానే ఈ మూడు విషయాల్లో ఛత్తీస్గఢ్ నుంచి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్ ఒకటి, రెండవదేమో భద్రాద్రి థర్మల్ పవర్ స్టేషన్, మూడవది యాదాద్రి థర్మల్ పవర్ స్టేషన్. ఈ మూడు కూడా టెండర్ ప్రక్రియ లేకుండా ఒక డైరెక్ట్ నెగోషియేషన్ ద్వారా ఇచ్చినాయి. మొదటిదేమో ఛత్తీస్గఢ్ అక్కడ పవర్ ఏజెన్సీకి, రెండేదేమో ఈ నిర్మాణానికి BHEL contract ఇవ్వడం. అయితే అందరికి లెటర్ రాసి దాదాపు 25 మందిని ఐడెంటిఫై చేసినాము. ఈ ప్రక్రియలో నిర్ణయం తీసుకున్న అధికారులు కానీ లేకుంటే అనధికారులు కానీ వాళ్ళందరికీ అందరూ కూడా వారు జవాబులు ఇచ్చినారు. ఒక మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారు జూలై ఎండింగ్ వరకు టైం అడిగినారు. అయితే మేము వాళ్లకు లెటర్ రాస్తూ మ్యాక్సిమం జూన్ 15 వరకు ఇవ్వండి, మాకు టైం లిమిటెడ్గా ఉందని.
మరోవైపు ఇప్పటికే Yadadri thermal power plant, Chhattisgarh విద్యుత్ ఒప్పందాల విషయంలో గత brs ప్రభుత్వం అనుసరించిన విధానాలపై విచారణ జరిపింది జస్టిస్ నరసింహారెడ్డి నేతృత్వంలోని జ్యుడిషియల్ కమిషన్. ఇందులో భాగంగా విచారణకు హాజరైన అధికారులను ప్రశ్నలతో ఉక్కిరిబిక్కిరి చేసింది. కాంపిటేటివ్ విధానం పాటించకుండా, టెండర్లు పిలవకుండా నిర్మాణం, కొనుగోళ్లు చేపట్టడం వల్ల ఆర్థిక భారం ఎక్కువై ప్రజాధనం వృధా కాదా అంటూ ప్రశ్నించారు. brs హయాంలో ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శిగా పనిచేసిన సురేష్ చందా, నాటి జెన్కో ట్రాన్స్కో సీఎండీ దేవులపల్లి ప్రభాకర్ రావులను కమిషన్ కార్యాలయానికి పిలిపించి వివిధ అంశాలపై ప్రశ్నించింది. అసలు యాదాద్రి థర్మల్ పవర్ ప్లాంట్కు టెండర్లు పిలవకుండా ఒప్పందం చేసుకుని నేరుగా బీహెచ్ఈఎల్కు కేటాయించాల్సిన అవసరం ఏంటని కమిషన్ ప్రశ్నించింది. ప్రభుత్వం చేపట్టే ఏ ప్రాజెక్ట్ అయినా కాంపిటేటివ్ బిడ్డింగ్ విధానంలో టెండర్లు పిలిచి తక్కువ ధరలకు పనులు చేయడానికి ముందుకొచ్చే సంస్థకే కేటాయించాలన్న నిబంధనలున్నా వాటిని ఎందుకు అతిక్రమించారని నిలదీసింది. బీహెచ్ఈఎల్ కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ అయినంత మాత్రాన తక్కువ ధరకు చేస్తుందా లేదా అన్న విషయం టెండర్లు పిలిచిన తర్వాత కదా తెలిసేది అంటూ ప్రశ్నించింది కమిషన్. అటు ఛత్తీస్గఢ్ నుంచి విద్యుత్ కొనుగోలు ఒప్పందాలపైన విచారణ జరిపింది కమిషన్. అయితే నాటి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిన ప్రకారమే ఛత్తీస్గఢ్ నుంచి కరెంటు కొనుగోలు చేసినట్లు కమిషన్ ముందు వివరించారు అధికారులు. అయితే పీపీఏ చేసుకునే ముందు దేశవ్యాప్తంగా టెండర్లు ఆహ్వానిస్తే తక్కువ ధరకు కరెంటు విక్రయించేందుకు ఇతర విద్యుత్ కంపెనీలు ముందుకొచ్చేవి కదా అంటూ కమిషన్ ప్రశ్నించినట్లుగా సమాచారం. ఈ మొత్తం వ్యవహారంలో కాంపిటేటివ్ బిడ్డింగ్ విధానాన్ని పక్కన పెట్టి ఛత్తీస్గఢ్ ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవడం వల్ల తెలంగాణ విద్యుత్ సంస్థలపై ఆర్థికంగా భారం పడింది కదా అని కమిషన్ వ్యాఖ్యానించినట్లు తెలుస్తోంది. ఇక తెలంగాణలో సంచలనం సృష్టించిన అంశాల్లో గొర్రెల స్కామ్ ఒకటి. పెద్ద మొత్తంలో డబ్బులు చేతులు మారిన అంశాలు ఒక్కోటిగా విచారణలో వెల్లడవుతున్నాయన్న సమాచారం బయటకొస్తోంది. దీంతో భారీ కుంభకోణంగా మారుతున్న నేపథ్యంలో గొర్రెల స్కామ్లో దర్యాప్తునకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ రంగంలోకి దిగింది. ఈ స్కీమ్కు సంబంధించిన పూర్తి వివరాలను ఇవ్వాలని ఈడీ కోరింది. అసలు గొర్రెల కొనుగోళ్ల కోసం ఏ ఏ జిల్లాల్లో ఎవరెవరు అధికారుల బ్యాంకు ఖాతాల్లో డబ్బులు జమ అయ్యాయో వివరాలు కావాలని ఆదేశించింది. మొత్తంగా 10 అంశాలకు సంబంధించిన తమ ప్రశ్నలకు జవాబులివ్వాలని సూచించారు. ఈ క్రమంలోనే పశుసంవర్ధక శాఖ కార్యాలయానికి సైతం వచ్చారు ఈడీ అధికారులు. స్థానికంగా ఉన్నవారిని అడిగి మరిన్ని వివరాలు రాబట్టారు.
మొత్తంగా చూస్తే గత ప్రభుత్వ హయాంలో చోటు చేసుకున్న అనేక అవకతవకలు వెలుగులోకి వస్తూ ఉండడంతో రాబోయే రోజుల్లో ఇంకెన్ని స్కామ్లు బయటకొస్తాయోనన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ఇది వాటి ఇదండి సంగతి కార్యక్రమం. రేపు మరో ఎపిసోడ్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.